బేతంచెర్ల మండల టీడీపీ నాయకులకందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన టీడీపీ నాయకులు, మాకు మద్దతు తెలిపిన ప్రజలందరికీ మరియు మా కోసం వచ్చిన ఆల్ ట్రేడ్ యూనియన్స్ ప్రధాన కార్యదర్శులకు, కాంగ్రెస్ లీడర్స్కు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మా సమస్యల గురించి మా రాష్ట్ర అధ్యక్షుడు ఖాద్రి గారు కొంచెం మాట్లాడాలని కోరుతున్నాను. హలో.
ఈ ఈరోజు అందరికీ నమస్తే. ఈరోజు ఈ కార్యక్రమం వీళ్ళ బాధలు, వీళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ చాలా పెద్దవి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దీనికి ఒకటే మార్గం, గవర్నమెంట్ కంపల్సరీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మా సీఎం గారు వీళ్లకు సపోర్ట్ ఉండి వీళ్ళ గురించి ఏదో ఒకటి చేస్తారని మనం ఆశిస్తున్నాము. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ చాలా ఇబ్బందులకు గురి అయ్యారు వీళ్ళు వైసీపీ గవర్నమెంట్లో. కానీ ఇప్పుడైనా వీళ్లకు ఏదో మేలు జరుగుతుందని మేము కోరుతున్నాము. సీఎం గారు వెంటనే స్పందించి వీళ్ళ విషయాలు ఏమున్నాయో తేల్చేస్తే చాలా బాగుంటుందని మేము కోరుతున్నాము INTUC ఫెడరేషన్ తరఫున.